అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో. ఒక్క మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు సాటేది లేదే. రైలు బండి కోతే సన్నాయి పాట కాగా రెండు మనసులొకటైనా. కోయిలమ్మ పాటి మది మీటుతున్న వేళ గాలి మువ్వ గొంతు కలిపినా. అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో ఎందుకో ఎందుకో.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను పాడిన సాంగ్ ఎలా ఉంది? ఇంకా నాకైతే మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నే టిఫిన్కి అయితే ఇంకా పిల్లలకు పాలు కలిపేసి పొద్దున్నే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, సేమియా ఉప్మా. ఇంకా ఈ రోజుల్లోనైతే ఒక ఆడపిల్లగా అసలు ప్రతి ఒక్కరం ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. ఇది నేను చెప్పే ఒక చిన్న మెసేజ్ అంతే, ఏమనుకోకండి. ఇప్పుడున్న బయట సమాజంలో అయితే కావచ్చు, అత్తింట్లో కావచ్చు, బయట సమాజంలో కావచ్చు, ఎవరైనా సరే పదే పదే ఒక అమాయకులైన వాళ్ళని చూసి అసలు కాకుల్లా పొడిచేస్తూ ఉంటారు. ఎట్లా అంటే అసలు అవి పడనవసరం లేదు. పోనీలే అని ఊరుకుంటే మరింత రెచ్చిపోయి అమాయకంగా ఉన్న వాళ్ళని మాత్రం అసలు పని కట్టుకొని వాళ్ళ మాటలతో చేష్టలతో మస్తు చంపేస్తూ ఉంటారు. వీళ్ళు కుమలు కుమలు చంప చచ్చిపోతూ ఉంటారు లోపల, బయటకు చెప్పలేక ఇది అవుతూ ఉంటారు. ఇంట్లో ఒక చెప్తే బాధ, బయట చెప్తే బాధ అన్నట్టుగా అసలు అవి జీవితాంతం మోస్తూ మనం బాధపడాల్సిన అవసరమే లేదు. అది బాధపడాలి తప్ప అసలు వాళ్ళకి ఏమీ కాదు, మంచిగా ఉంటారు మనుషుల్ని ఇది చేసుకుంటూ. అందుకే ఈ సిగ్గులేని జనాన్ని, సమాజాన్ని మాత్రం ఎప్పటికప్పుడు మేము ఏం తప్పు చేశామని చేయలేదనేసి అయితే నిలదీయాలి. లేకపోతే మనల్ని ఘోరంగా ఇది చేస్తూ ఉంటారు. ఆ ధైర్యం అయితే ఆడపిల్లకి అసలు మంచిగా నేర్చుకోవాలి. ఎప్పటికప్పుడు మాట్లాడడము, ఎవరైనా తప్పు చేసినా మాట్లాడడము, ఇట్లాంటివి. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే నేను ఎందరినో చూశాను బాధపడే వాళ్ళని. నేను కూడా చాలాసార్లు బాధపడిన రోజులు ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే దొండకాయ curry చేస్తున్నా. దొండకాయ ముక్కలు ఇలా పొడవు కట్ చేసి పోపు పెట్టేసి అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ వేసి ఒక టమాటా కూడా వేస్తున్నా నేను. దొండకాయ పులుసు అంటే ఎంతమందికి ఇష్టం? సూపర్గా కుదిరింది నాకైతే ఈరోజు. ఇంకా టమాటా వేగాక అందులో చింతపండు రసం వేసుకోవాలి.
దొండకాయ ముక్కలు అయితే మంచిగా వేగాలి. అవి వేగాక కొన్ని వాటర్ వేసుకున్నా ఫస్ట్ అయితే. అవి ఉడికాక మళ్ళీ చింతపండు రసం వేసాను నేను. తగినంత సాల్ట్ వేసి అందులో నువ్వుల పొడి, ఎల్లిపాయలు మిక్సీ చేసి ఆ పౌడర్ని అయితే వేసుకున్నా. ఇంకా దానిలో తగినంత కరివే కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా వేసేసాం. ఇంక ఇప్పుడు మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి కూడా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇంకెంత చక్కగా మసిలిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా మా చిల్ పిల్లలకైతే మా చిన్న పాపకి స్నాక్స్ పెట్టాలని చెప్పేసి దిల్ పసంద్ ఉంటుంది కదా, అది తెప్పించేసి కట్ చేసి బాక్స్లో పెట్టేసా. ఇంకా వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుందని చెప్పేసి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మిగతా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నాకు మసాలా అయిపోయింది. దానికోసం అయితే నేను ధనియా పౌడర్ చేసుకుందామని ధనియాలు, నేను ఈ ఐటమ్స్ అయితే దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, ఇవి లవంగాలు వేసుకుంటా. ఇలా సింపుల్గానైతే నేను ఇవి వేసుకొని చేసుకుంటా. దోరగా మంచిగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇంకా తర్వాత నాకు మెంతి పౌడర్ కూడా యూజ్ చేస్తాను నేను రోజు, అది కూడా అయిపోయింది. ఇంకొకేసారి రెండు కూడా చేసి పెడదామని అవి రెండు ఇది కూడా వేంపేసి పెట్టేసుకుంటున్నా. అందులో కాస్త ఒక స్పూన్ జీలకర్ర వేసా. నేను ప్రతి కూరలో పోపులో వేస్తా ఇది, మెంతులు హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. ఇంకా అవి కాస్త వేగాక పక్కన పెట్టేసి ఇవి కూడా దూరగా వేయించాలి స్టవ్ సిమ్లో పెట్టేసి. ఇంకా తర్వాత చల్లారాక ఇది మెత్తటి పౌడర్ లాగా చేసుకొని గ్రైండ్ చేసేసా. ఇలా రెండు పౌడర్లు అయితే నేను ఒకేసారి. ఇంకా చారులున్నా కంపల్సరీ మెంతి పౌడర్ అయితే ఉండాలి. నా వ్లాగ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తో నాకు మోటివేషన్గా ముందుకెళ్ళడానికైతే బాగుంటుంది. ఇంకా ధనియా పౌడర్ ఇది కొంచెం నేను కర్రీ కోసమని రోజు వాడడానికి డబ్బాలో వేసా. ఇంకా ఇలాంటి రబ్బర్స్ ఉంటాయి కదా, అవి ఒక డబ్బాలో వేసి పెడదామని నేను తెప్పించుకున్నా. ఇంకా మనం ప్యాకెట్స్ కట్ చేస్తాం కదా, ఆయిల్ ప్యాకెట్స్ కానీ రవ్వ అని అది అని ఇది అని, అవి సగం కట్ చేసి అందులో డబ్బాలో ఎక్కడైనా పెట్టేస్తే మొత్తం కింద పోతాయి. ఇంక ఇలా రబ్బర్స్ వేసుకొని ఎప్పటికప్పుడు దేనిలోనైనా పెట్టుకుంటే పోకుండా ఉంటాయని చెప్పేసి నేనైతే ఇవి వాడేసుకుంటా. ఇంకా అవి అక్కడిక్కడ పోతాయని చెప్పేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నా. ఇవైతే కంపల్సరీ పడతాయి నాకు.
ఇంకా పిల్లలు ముట్టకుండా ఆడినా కూడా ఎక్కడ పోకుండా ఉంటాయి కదా అని చెప్పేసి ఇందులో అయితే పెట్టేసి మూత పెట్టేస్తాను నేను. చాలా రోజుల వరకు వస్తాయి నాకు. ప్యాకెట్స్ ఏం కట్ చేసినా ఈ రబ్బర్స్ వేసేస్తాను. ఇంక ఇప్పుడు కొంచెం రాగి జావా చేసుకోవాలనిపించింది, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకోసం నేను ఇంకా చాలా రోజులు అవుతుంది నేను పట్టించుకోక, ఒకసారి చేసుకుందామని అయితే రాగి జావా వాటర్ మరిగేసి చేసుకుందామని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది. హెల్త్ గురించి అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకా ఊరికే దా ఊరికే తాగితే కొంచెం వేడవుతుంది అని అంటారని చెప్పేసి నేను పట్టించుకోను, ఎప్పుడో ఒకసారి చేసుకుందామని. ఇంక ఇప్పుడైతే దీంతో హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి కదా, అందుకోసం అయితే నేను చేసేసుకుంటున్నా. ఇంకా దానిలో పైనుండి పెరుగు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పెరుగుని అలా గడ్డలాగా వేయకుండా స్పూన్తో ఇలా అనేసి వేస్తే సాఫ్ట్గా అనేసి చేసి పోసుకోవాలి అందులో. ఇంకా నేనైతే మా ఇంట్లో అందరి కోసం అని చేసాను, ముగ్గురం తాగుతాము అని చెప్పేసి చేసా. డైలీ కాకుండా వారానికి ఒకటి రెండు మూడు సార్లు చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంతో. ఇంకా దానిలో కావాలంటే సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర వేసుకోవచ్చు. నేను టేస్ట్ కోసం బాగుంది ఇలా వేస్తే. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా వస్తుంది. ఇంకా నా vlog నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, bye bye.